హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ 920 రూపాయలకు సంబంధించి డబ్బులు పడని వారికి ప్రజెంట్ పడుతున్నాయి. ఎవరెవరికి పడతాయి, అలాగే రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి మళ్ళీ పడతాయా పడవా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో మూడో సిలిండరు బుక్ చేసుకున్న డబ్బులు పడలేదని చాలామంది చెబుతున్నారు. ఈ సమస్యపై ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మీరు మూడో గ్యాస్ సిలిండరు బుక్ చేసుకున్న వెంటనే 48 గంటల్లో 920 రూపాయలు సబ్సిడీ డబ్బులు జమ అవుతున్నాయని ప్రకటించింది. అయితే కొంతమందికి రెండో సిలిండర్ డబ్బులు కూడా రాలేదు. అందుకే ప్రభుత్వం రెండో మరియు మూడో సిలిండర్ల డబ్బులు కలిపి ఒకేసారి జమ చేసే అవకాశం కల్పించింది. ఈ పథకం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళలకు ఎటువంటి భారము లేకుండా ప్రతి 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో ఒక సిలిండరు, రెండో విడతలో ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో రెండో సిలిండరు, ఇప్పుడు ఆగస్ట్ నుంచి నవంబర్ 30 వరకు మూడో సిలిండరు బుక్ చేసుకోవచ్చు. అయితే ఎందుకు డబ్బులు రాలేదో అనేక కారణాలు ఉన్నాయి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోవడం, ఈకేవైసీ చేయకపోవడం, బ్యాంక్ అకౌంటు NPCI link చేయకపోవడం వంటి సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రాకపోవచ్చు. అలాగే ఒక సంవత్సరంలో 300 యూనిట్ల కరెంటు బిల్లు కంటే ఎక్కువ రావడం, 13 ఎకరాల కంటే ఎక్కువ భూమి కలిగి ఉండడం, 4 చక్రాల వాహనం కలిగి ఉండడం వంటి అర్హత సమస్యలు కూడా కారణం కావచ్చు. అయినా మీరు అర్హులైతే డబ్బులు తప్పకుండా వస్తాయి. డబ్బులు రాలేదని అనిపిస్తే మీరు ఏం చెయ్యాలంటే 1967కి ఫోన్ చేయండి. గ్యాస్ ఆఫీసు, బ్యాంకు, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చెక్ చేసుకోండి. లేదా మనమిత్ర వాట్సాప్ ద్వారా వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం ఇప్పటికే కార్పొరేషన్ల వారీగా డబ్బులు జమ చేసే విధానం మొదలుపెట్టింది. అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు వారి కార్పొరేషన్ల ద్వారా, జనరల్ కేటగిరీ వారీగా వారి కార్పొరేషన్ల ద్వారా డబ్బులు పడతాయి. రాష్ట్రంలో దాదాపుగా 1 కోటి కనెక్షన్లు ఉండగా తొలి విడతలో 99 లక్షల మంది, రెండో విడతలో 97 లక్షల మంది సిలిండరు బుక్ చేసుకున్నారు. ఇప్పుడు మూడో విడత కొనసాగుతుంది. కాబట్టి మీకు అర్హత ఉంటే డబ్బులు తప్పకుండా వస్తాయి. ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చేలోపు మూడవ సిలిండరు బుక్ చేసుకున్నా ఇంకా డబ్బులు పడని వారికి ఖచ్చితంగా పడతాయి.
అలాగే రెండో సిలిండర్కు సంబంధించి అర్హత ఉంటే ఆ డబ్బులు కూడా కలిపి జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే డబ్బులు ఒక అకౌంట్లో పడి ఉండొచ్చు. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి సబ్సిడీ కింద మొత్తం 920 రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తుంది. కాబట్టి నవంబర్ లోపు తప్పనిసరిగా మూడో సిలిండరు బుక్ చేసుకోండి. ఈ అప్డేటు అందరికీ ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని పథకాల అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంటను నొక్కండి. Thanks for watching.